ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులారాశిలో జన్మించిన పురుషుల యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది, వారి లక్షణాలు, స్వభావం, వ్యక్తిత్వాలు ఎలా ఉంటాయి, వారి గుణగణాలు ఎలా ఉంటాయి, వారికి ఉన్న బలాలు, బలహీనతలు ఏంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తులారాశిలో జన్మించిన పురుషుల యొక్క లక్షణాలు, వారి జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. ఈ రాశిలో జన్మించిన పురుషులు ధర్మబద్ధంగా నడుచుకుంటారు. అధర్మాన్ని ప్రోత్సహించరు. అధర్మం వైపు అడుగులు వేయరు. నీతి న్యాయాలకు పెట్టింది పేరుగా ఉంటారు. వీరు సున్నితమైన మనస్తత్వం కలవారు. వీరికి పటిష్టమైన నిర్ణయాలు తీసుకునే శక్తి ఉంటుంది. ధైర్య సాహసాలు ప్రదర్శిస్తూ ఉంటారు. ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు వీరి సహాయం కోరితే నేనున్నాను అని వీరు సహాయం చేస్తూ ఉంటారు. ఎటువంటి లాభాపేక్ష లేకుండా సహాయం చేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు ఉదార స్వభావం కలవారు. పక్కవారి సమస్యల్ని కూడా తమ సమస్యలుగా తీసుకుంటూ ఉంటారు. అందువల్ల అడగకుండానే ఎదుటివారికి సలహాలు ఇస్తూ ఉంటారు. ప్రతి సమస్యను పరిష్కరించే ప్రతిభ, నేర్పు ఈ రాశిలో జన్మించిన పురుషులకు ఉంటుంది. తులారాశిలో జన్మించిన పురుషులు ధర్మబద్ధంగా నడుచుకుంటారు. ఎవరైనా సమానమే అన్నట్టుగా వీరి స్వభావం ఉంటుంది. వీరు న్యాయబద్ధంగా ఉంటారు. ధన మన అనే భేదం వీరు చూపించరు. ఏదైనా అందరూ సమానమే, అందరికీ సమానమే అన్నట్టుగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. తులారాశిలో జన్మించిన పురుషులు ముఖ్యంగా క్రమశిక్షణకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వారి జీవిత విధానం, డ్రెస్సింగ్ స్టైల్, అలాగే ఆహార నియమాలు, విద్య, ఉద్యోగం, వృత్తి, వివాహం అన్నింటిలోనూ క్రమబద్ధంగా ఉండాలని అనుకుంటూ ఉంటారు. అలాగే ఉంటారు కూడా. క్రమశిక్షణ కలిగిన జీవితం వీరి ప్రధాన లక్ష్యం. చిన్న చిన్న విషయాలకి వీరు రాజీ పడరు. అన్నింటిలోనూ క్రమశిక్షణ ఉండాలని కోరుకుంటారు. ఉదాహరణకు ఇంట్లో ఎక్కడైనా ఒక వస్తువు పెడితే అది అక్కడే ఉండాలని అనుకుంటారు. లేకపోతే వీరు సహించరు. అంత ఖచ్చితంగా వీరు ఉంటారు. వీరికి మంచి స్నేహితులు ఉంటారు. చాలా ఎక్కువ మంది స్నేహితులు కూడా వీరికి ఉంటారు. సమాజంలో పేరు ప్రతిష్టలు వీరికి ఎక్కువగా ఉంటాయి. తులారాశిలో జన్మించిన పురుషులకు కళారంగం వైపు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ రంగంలో ప్రావీణ్యత పొందుతారు. సంగీతం, లలిత కళలు, టీవీ సీరియల్స్లో నటించేవారు ఈ తులారాశి వారిలో ఉంటారు. అందువల్ల వీరి ఆదాయం కూడా చాలా బాగానే ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులు కళలను ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఒకవేళ వీరి ఇంటికి వెళ్ళినట్లయితే అందమైన పెయింటింగ్, మొక్కలు, అందమైన ఎడిటింగ్, డిజైనింగ్స్ ఉంటాయి. ఇలా వీరు ఇంటిని అందంగా, కళాత్మకంగా డిజైన్ చేసుకుంటూ ఉంటారు.
ఇలా ఉంటేనే వీరు ఇష్టపడతారు. అలాగే తులారాశిలో జన్మించిన పురుషులు ఎదుటివారికి ఆదర్శంగా నిలుస్తారు. అనేక రంగాలలో వీరు రాణిస్తారు. విద్య, వ్యాపారం, వృత్తి, ఉద్యోగ విషయంలో ఉన్నత స్థాయిలో ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే జీవితంలో వీరికి ఉండే క్రమశిక్షణ, నియమ నిబద్ధతే వీరిని ఉన్నత స్థానాలకు చేరుస్తాయి. అందువల్ల వీరు ఎదుటివారి విషయంలో గర్వపడేలా ఉంటారు. ఒక వ్యక్తి ఉంటే ఇలా ఉండాలి అన్నట్లుగా వీరు ఉంటారు. అందువల్ల 10 మందికి ఇన్స్పిరేషన్గా కూడా ఉంటారు. అలాగే తులారాశిలో జన్మించిన పురుషులు జన సమూహం అలాగే రద్దీగా ఉండే ప్రాంతాల్లో ఎక్కువగా ఇమడలేరు. అలాంటి చోటు ఉన్నట్లయితే వారి మనసు స్థిమితాన్ని కోల్పోతుంది. వారి ఆలోచన విధానంలో మార్పులు కూడా వస్తాయి. అందువల్ల ఎక్కువగా రద్దీ ఉండే ప్రదేశాలలో వీరు అస్సలు కూడా ఉండలేరు. వీరు ఎక్కువగా ప్రశాంతంగా ఉండే ప్రదేశాలనే ఇష్టపడతారు. ఈ రాశిలో జన్మించిన పురుషులకు ఆరోగ్యం విషయంలో కొంచెం సమస్యలు కూడా ఉంటాయి. మారుతున్న కాలానుగుణంగా వీరి ఆరోగ్యంలో మార్పులు వస్తూ ఉంటాయి. వర్షాకాలంలో జ్వరాలు, ఆస్తమా మొదలవుతుంది. చలికాలంలో దగ్గు, జలుబు, అలాగే ఎండాకాలంలో నీరసం ఇలా వస్తూ ఉంటాయి. ఇలాంటి సీజనల్ వ్యాధులకు వీరు గురవుతూ ఉంటారు. ఎంత త్వరగా వీరు జబ్బు పడతారో అంతే త్వరగానే వీరు ఆ జబ్బు నుండి కోలుకుంటారు. వీరికి రోగ నిరోధక శక్తి కూడా ఎక్కువగానే ఉంటుంది. అలాగే ఆత్మస్థైర్యం, మనోస్థైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరిలో ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులు ప్రయాణాలను ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు ఎదుటివారితో తొందరగా కలవలేరు. కానీ ఎవరైనా వచ్చి వీరితో స్నేహం చేస్తే మాత్రం వారితో తొందరగా కలిసిపోతారు. అలాగే వీరు ఎవరితో ఎక్కువగా కలవలేరు, మాట్లాడలేరు. కానీ ఒక్కసారి ఎవరైనా నమ్మి వారిని ఇష్టపడి వారితో ఫ్రెండ్షిప్ చేస్తే మాత్రం వారిపై ఆధిపత్య ధోరణి కూడా అవలంబిస్తారు. అంతటి కమిట్మెంట్ ఉంటుంది ఇద్దరికి. వీరికి హాస్యాన్ని ప్రదర్శించే ప్రతిభ, వాక్చాతుర్యం చాలా తక్కువగా ఉంటుంది. కానీ ఎదుటివారు చేసే హాస్యాన్ని ఎక్కువగా ఎంజాయ్ చేస్తారు. హాస్యాన్ని ఇష్టపడతారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు ధనానికి సంబంధించిన విషయంలో ధర్మబద్ధంగా ఉంటారు. ఒక పనికి సంబంధించి ఎవరైనా వ్యక్తిని నమ్మి ఆ పని అప్పగిస్తే వారు అలాగే ధర్మబద్ధంగా ఉంటారు. అలాగే పనులు పూర్తి చేస్తారు. అలాగే వీరి జీవిత భాగస్వామి విషయంలో కూడా క్రమశిక్షణ, ఖచ్చితత్వాన్ని పాటిస్తారు. వీరి జీవిత భాగస్వామి కూడా క్రమశిక్షణ లేకపోతే వీరు విడాకులు ఇవ్వడానికి కూడా వెనుకాడరు. అంటే వీరి జీవిత భాగస్వామి పట్ల క్రమశిక్షణ, ఖచ్చితత్వం, ప్రేమ కోరుకుంటారు. అలా వీరు ఉండకపోతే, అంటే వీరికి నచ్చినట్లు ఎదుటివారు ఉండకపోతే మాత్రం వారు వారి నుంచి తప్పుకుంటారు. అలాగే క్రమం తప్పకుండా వీరి జీవితంలో విధి విధానాలను పాటిస్తారు. వారి స్నేహితులు, భార్య, పిల్లలు అందరూ ఇలాగే ఉండాలని కోరుకుంటారు. అలా లేని పక్షంలో వారిని వదిలేయడానికి కూడా వెనుకాడరు. కాబట్టి ఈ రాశిలో జన్మించిన పురుషులతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే వృత్తి, ఉద్యోగ విషయాల్లో ఎక్కువగా మార్పులు కోరుకుంటారు.
అది వీరి బలహీనత అనే చెప్పాలి. వీరు క్రమశిక్షణగా ఉంటారు కాబట్టి ఎదుటివారి దగ్గర అదే క్రమశిక్షణను కోరుకుంటారు. అది లేని చోట వీరు అక్కడ నిలవలేరు. కాబట్టి అందువల్ల ఉద్యోగాలు, వృత్తి, వ్యాపార విషయాలలో స్వల్ప మార్పులు కోరుకుంటూ ఉంటారు. ఈ రాశిలోని పురుషులు అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. వీరిని చూస్తే ఎవరైనా సరే ఆకర్షించబడతారు. వీరిని ఎవరైనా సరే ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు వారి యొక్క వాంఛలు ఎక్కువగా ఉంటాయి. తమ జీవిత భాగస్వామి పట్ల ప్రేమగా, బాధ్యతగా, క్రమశిక్షణగా ఉంటారు. తమ భాగస్వామి నుంచి కూడా అదే కోరుకుంటారు. ఇక ఈ రాశిలో జన్మించిన పురుషులు తమ జీవితంలో ఎవరికైనా అన్యాయం చేశామని అనుకుంటే, తమ వల్ల ఎవరికైనా మోసం చేశామని అనుకుంటే మానసికంగా చాలా కృంగిపోతారు, చాలా పశ్చాత్తాపడతారు. నీతి, న్యాయం, ధర్మం ఇటువంటి విషయాల్లో అంత ఖచ్చితంగా వీరు ఉంటారు. జీవితంలో ఓడిపోయినా సరే వీరు అధైర్యపడరు. అక్కడే ఆగిపోకుండా అన్నీ మర్చిపోయి మళ్ళీ జీవితాన్ని మొదలుపెట్టి ముందుకు అడుగులు వేస్తూ ఉంటారు.